మేడ్చల్ జిల్లా మేడిపల్లి ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో గత పదిహేను నెలల నుండి ప్రతి అమావాస్య రోజు అన్నదాన కార్యక్రమం దిగ్విజయంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా మేడిపల్లిలో గురువారం అమ్మ పెద్ది లక్ష్మి, పెద్ది గిరీష్ కుమార్, రేణుకాదేవి కూతురు శ్రీజ శ్రేష్ఠ వారి కుటుంబ సభ్యులు జ్ఞాపకార్థం సుమారు ఎనిమిది వందల మందికి అన్నదానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మేడిపల్లి ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు సకినాల వెంకటయ్య గుప్తా, ప్రధాన కార్యదర్శి కోకల ప్రకాష్ గుప్తా, కోశాధికారి ఎరుకల రాంబాబు గుప్తా, ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు, సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సంకల్పంతో వందలాది మందికి భోజనం పెడుతున్నారు.
ఏ నువ్వు అయిపోతుంది, నువ్వు పెట్టేలోపే.
దయచేసి మీకు నేనేమి ఇబ్బంది పెట్టను. రెండే రెండు నిమిషాలు శుభాకాంక్షలు తెలిపి మీ ఆకలి తీర్చి ఈ ఈ రోజు సహకరించిన అన్నదాతలకు అందరికీ మీ ఆశీర్వాదం ఇవ్వాలని నేనందరి మీ అందరి తరఫున కోరుకుంటున్నాను.
ఉండని అన్న. ఏయ్
జై వాసవి, జై వాసవి. మరి ఈరోజు మేడిపల్లిలో జరుపుతున్నటువంటి అమావాస్య అన్నదానం, ఎన్నో కార్యక్రమాలకు వెళ్తాను, ఎన్నో కార్యక్రమాలు చూస్తాను.
అన్న, బాగానే ఉన్నాయి, జరుగు.
అన్నదానం అంటే వచ్చి ఓ పది మందికి నేను వడ్డించి వెళ్ళిపోతాను. కానీ అందరి ముందు మీరు చేసినటువంటి ఈ కార్యక్రమాన్ని అందరికీ తెలిసేటట్టుగా ఈ కార్యక్రమం ఎందుకు చేపట్టారు, ఎవరెవరు చేపట్టారు, ఎలా చేపట్టారు అనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నందుకు తెలియజేసి మీ వంతుగా ఒక పుణ్య కార్యక్రమాన్ని ఇక్కడ తీసుకున్నందుకు మీ అందరికీ ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి అధ్యక్షుల వారైనటువంటి సకినాల వీరయ్య అన్నగారికి, వెంకటయ్య అన్నగారికి, సెక్రటరీ అయినటువంటి కోకల కదా కోకల ప్రకాష్ గారికి, ట్రెజరర్ రాంబాబు గారికి, అలాగే ప్రొద్దుటూరి నరసింహరావు అన్న గారికి, ముఖ్యంగా ఈ కార్యక్రమానికి రావాలని పట్టుబట్టినటువంటి మా లక్ష్మణ్ అన్న గారికి, ఎక్కడున్నారు లక్ష్మణ్ అన్న, ఎన్నో ఏండ్ల నుంచి అన్న పరిచయము, వయసులో పెద్దవాడైనా చాలా గౌరవిస్తారు. మీరందరి గౌరవాన్ని పొంది ఈ రోజు ఇక్కడికి రావడం నేను చేసుకున్న అదృష్టంగా భావిస్తున్నాను. ఈ రోజు ఈ అన్నదాన కార్యక్రమం అంటే వైశ్యులంటే అందరికి ఇచ్చేవాళ్ళే కానీ తీసుకునే వాళ్ళు కాదు. ఎక్కడికి వెళ్ళినా మనల్ని గుర్తు చేయని వాడు ఉండడు. నేను ఈ రోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్నా, ఎక్కడికి పోయినా అంటారు మీ సత్రం ఉందమ్మా, అక్కడ చెప్పమ్మా అంటారు. అంటే మనం ఒక అన్నదానం చేసి ప్రతి ఒక్కరికి తెలుసు. సత్రానికి గుడి ఏ గుడికి పోయినా నాకు ఫోన్ చేస్తారు. అన్ని కులస్తులు, కొమటోలు కాదు, అన్ని కులస్తులు ఫోన్ చేస్తారు. మీ సత్రం ఉంటే రాత్రి పన్నెండు అవుతుందమ్మా, కొంచెం ఎంత పెద్దవాళ్ళైనా సరే మీ సత్రంలో భోజనం చేస్తే కడుపు నిండా అన్నం తింటామని నాకు అర్ధరాత్రి కూడా ఫోన్లు వచ్చిన సందర్భాలు, పెద్ద పెద్ద లీడర్లు కూడా ఫోన్ చే ఫోన్ చేసి మన సత్రాలలో వెళ్ళి భోజనం చేస్తారు అని అంటే మనకున్నటువంటి దాతృత్వం, మనకున్నటువంటి అచంచలమైనటువంటి మరి దాన గుణం అనేది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి ఇంత పెద్ద వయసున్నా కూడా భువనగిరి మోత్కూరు కదా, భువనగిరి నియోజకవర్గమే. ఆ మోత్కూరు నుంచి అక్కడ కూడా మంచి కార్యక్రమాల్ని నిర్వహించి అక్కడ కూడా ఆర్యవైశ్యులకు ఒక భవనాన్ని నిర్మి నిర్మించి ఇక్కడికి వచ్చి ఏదో ఒకటి చెయ్యాలని మీ అందరితోని మరి ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని ఎన్నో రోజుల నుంచి నిర్వహిస్తూ అమావాస్య పదిహేను నెలల నుంచి మరి నేను ఒక్కడనే నిర్వహిస్తాను అని అంటే కాదు కాదు, మా వైశ్యులంటే అందరం కూడా కలిసి ఇంకో రూపాయి నేనంటే నేనని పోటీగా ఇచ్చేటటువంటి సగుణం ఉన్నటువంటి మన ఆర్యవైశ్యులు అందరూ ముందుకొచ్చి, అది కూడా వేరే ఎక్కడైనా పోతే నేనా నేనా అని ఎనిక్కిపోయేది, కానీ చిట్టీలు వేసుకొని నా వంతు రావాలి నా వంతు రావాలని ఆశించి మరీ పనిచేస్తున్నారు అని అంటే ఒక పెద్ద గుణం. అన్నదానం కన్నా మించిన గుణ దానం లేదు, విద్య దానం కన్నా మించినటువంటి దానం లేదని చెప్తారు. ఆ రెండిట్లో కూడా మనం ముందంజలో ఉంటాము. ఈ దాన కార్యక్రమము ఈ రోజు ఈ పుణ్య కార్యక్రమం చేస్తున్నటువంటి మీ ఆర్యవైశ్య సంఘానికి అందులో పాలు పంచుకోవడానికి నన్ను ఆహ్వానించినందుకు ఈ రోజు మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎక్కువగా మాట్లాడదలుచుకోలేదు, అందరు ఆకలితో ఉన్నారు, కాసేపు అయితే ఇక మేమే వడ్డించుకొని తిరిగిపోతామనే స్థితిలో ఉన్నారు కాబట్టి మిమ్మల్ని ఎవరిని ఇబ్బంది పెట్టలేదు, పెట్టదలుచుకోలేదు. ఏమంటే వీళ్ళు చేస్తున్న కార్యక్రమం మీకు కూడా తెలియాలి కాబట్టి అందరికీ తెలియపరచడం. ఈ రోజు ముఖ్యంగా మన ఆర్యవైశ్యులకి ఈ రోజు మొట్టమొదటిసారి కార్పొరేషన్ ఇచ్చింది ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి దానికి మొదటిగా మరి వాసవి మాత ఆశీస్సులతోని అమ్మవారు మహిళగా, నాకు ఒక మహిళగా తొలి కార్పొరేషన్ చైర్మన్ గా నాకు ఇచ్చినందుకు ప్రభుత్వానికి కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నా. అమ్మవారి ఆశీస్సులు ఉండడం వల్లనే ప్రభుత్వం ఈ రోజు మనకు ముందుకొచ్చి మనం ఎంత దాన ధర్మాలు చేస్తాం, మనలో పేదలోకి ఏదో ఒకటి మంచి చేయాలి, విద్య వైద్యం ఉపాధి కలిగించాలనే ఉద్దేశంతో మనం ఎన్నో ఏండ్ల పోరాటం సహకారం ఫలించింది కాబట్టి ఈ రోజు ప్రభుత్వం ఏర్పడగానే తొలి కార్పొరేషన్ చైర్మన్ గా, వైశ్య కార్పొరేషన్ చైర్మన్ గా నాకు ఇచ్చినందుకు ఇది నా గొప్పతనం కాదు, ప్రభుత్వం గొప్పతనం. మన ఆర్యవైశ్యులు పేద ఆర్యవైశ్యుల కోసం సహకారం అందించడానికి అందరూ ముందుకొచ్చి కొట్లాడిన వాళ్ళ గొప్పతనం అని కూడా నేను తెలియజేస్తున్నా. ఈ విధంగానే మీరు ముందు ముందు కూడా మంచి కార్యక్రమాలు చేయాలి. అందులో నా వంతు కూడా ప్రభుత్వ పరంగా ఎక్కడ ఏం కావాలన్నా కూడా ఈ సంఘానికి నేను అండగా ఉంటాను, ప్రభుత్వం కూడా అండగా ఉంటదని తెలియజేస్తూ ఇంతటితో మరి ఎక్కువగా కూడా ఇబ్బంది పెట్టకుండా ఇంతటితో ముగిస్తూ మీ అందరి సంఘానికి సహకరించిన, ముఖ్యంగా మరి నా గురించి నాకే తెలియనటువంటి విషయాలు ఈ రోజు మా ఉపాధ్యాయులైనటువంటి ప్రవీణ్ సార్ గారు మరి మిమ్మల్ని యూట్యూబ్ లో నన్నైతే ఎవరు ఫోన్ చేసి అడగలేదు, మా నవీన్ కూడా ఎవరు ఫోన్ చేసి అడగలేదు. మరి ఎన్నో విషయాల్ని తీసుకొని వచ్చి ఈ రోజు అందరి ముందు నన్ను పరిచయం చేసినటువంటి మీకు, అలాగే ఈ రోజు అన్నదాత అయినటువంటి ఆ పెద్ది గిరీష్ గారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, నన్ను ఆహ్వానించిన లక్ష్మణ్ అన్న గారికి కూడా మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మళ్ళీ మళ్ళీ మీ సంఘానికి వచ్చే అవకాశం వాసవి మాత కలిగించాలని మరోసారి కోరుకుంటూ జై హింద్, జై వాసవి.
ఈ రూట్ లో వచ్చిన వాళ్ళు ఉంటారు, అటు హయత్ నగర్ లో అటు అటు అది ఉంటారు మేడం. ఇక్కడ మా వెంకటయ్య గారు ఏం చేశారంటే తన చాకచక్యంతో ఎప్పుడూ లేని ఒక బిల్డింగ్ కట్టించడం జరిగింది మేడం. దాదాపు ఇక్కడికి వచ్చినాక ఇక్కడ కూడా మనం ఏదో ఒకటి చేయాలి అనే ఒక ఉద్దేశంతో ప్రతి అమావాస్య రోజు నేనే అన్నదాన కార్యక్రమం చేస్తాను. నా సొంత డబ్బులు ఎన్ని సంవత్సర ఎన్ని సంవత్సరాలు ఉంటే అన్ని సంవత్సరాలు అన్ని సంవత్సరాలు నేనే చేస్తానన్నారు. అంటే మన ఆర్యవైశ్య మిత్రులు ఏమన్నా వెనుకపోతారా? మేము కూడా ముందుంటాము. ప్రకాష్ గుప్తా కానీ, రా రాంబాబు కానీ, ఇంకా మిగతా శ్రీధర్ కానీ వీళ్ళందరూ కూడా మేము చేస్తాము అని అన్నారు. అంటే అక్కడ ఒక పోటీ ఏర్పడ్డది. దాన ఈ అన్నదానం చేయడానికి ఒక పోటీ ఏర్పడింది. ఇట్లా కాదు, మనం ఒక డ్రా వేసుకుందాము, ఒక ముప్పై మందితో కలుపుకొని డ్రా వేసుకొని ఏ రోజు ఎవరికి వస్తే వాళ్ళు ఆ కార్యక్రమాన్ని స్వీకరించి సరే అన్నదాన కార్యక్రమం చేద్దాం, వాసవి మాతను ఒకసారి పూజిద్దామనే ఉద్దేశంతో ముప్పై మందితోటి కూడా ఒక కమిటీ ఏర్పడడం జరిగింది మేడం. ఆ విధంగా మేము ఈసారి వచ్చింది గౌరవనీయులు శ్రీ పెద్ది గిరీష్ గారు, వాళ్ళ అమ్మగారు కూడా వచ్చారండి, విజయలక్ష్మి గారు. వారికి కూడా నమస్కారాలు తెలియజేస్తూ ఒక్కసారి నిలబడవలసిందిగా కోరుతున్నాం మేడం. వాళ్ళ అమ్మగారు కూడా వచ్చారు. మాతృదేవోభవ పితృదేవోభవ ఆచార్య దేవోభవ అన్నట్టు వాళ్ళ అమ్మగారండి పెద్ద పెద్ది గిరీశం గారి.